ఒకటి హాని చేయడానికి ఇబ్బంది పడేవాడండి ఈయన కదా. మొదట్లో కూడా మారు మనసు పొందే దినాల్లో మనం వాళ్ళు కూడా అగో అబద్ధము చెప్పకూడదు, తిట్టకూడదు, కోప్పడకూడదు, బూతులు మాట మాట్లాడకూడదు అని ఫస్ట్లో మాత్రం ఎంత ఉద్యోగం ఉంటా, ఆ తర్వాత పర్లేదులే, ఆ తర్వాత పర్లేదులే, ఆ తర్వాత పర్లేదులే అనేసి అన్నీ మాట్లాడేసిన ఇప్పుడు ఏమీ అనిపించదు. దేవునికి స్తోత్రం. అప్పుడున్న ఆ భక్తి కొంతవరకు అయిన తర్వాత, అప్పుడు ఎవరంటే రాజు అవ్వలేదు ఇంకా దావీదు, అప్పుడు రాజు అవ్వలేదు దావీదు. రాజు అయిన తర్వాత ధీమా వచ్చేసింది. రాజు అయిన తర్వాత, రాజు కాకముందేమో నీతిగా ఉన్నాడు, రాజు కాక కాకముందేమో యథార్థంగా ఉన్నాడు, రాజు కాకముందేమో దేవునికి ఇష్టడుగా ఉన్నాడు. రాజు అయిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తున్నాడు తెలుసా? సమూయేలు గ్రంథము రెండవ సమూయేలు పదకొండో అధ్యాయము పదకొండో అధ్యాయము పద్నాలుగో వచనంలో, ఉదయమున దావీదు యుద్ధము మోపుగా జరుగుచున్న చోట ఊరియాను ముందు పెట్టి అతడు కొట్టబడి హతమగునట్లు నీవు అతని యొద్ద నుండి వెళ్ళిపోమని యోబావునకు ఉత్తరము వ్రాయించి ఊరియా చేత పంపించాడంట. అప్పుడు ఎలాగుంది? ఒక వస్త్రాన్ని కొంచెం కోస్తే నొచ్చుకుంది. ఇప్పుడు ఒక వ్యక్తిని, నిరపరాధిని, యథార్థంగా జీవించిన వ్యక్తిని తప్పు చేయడమే మాత్రమే కాకుండా ఇప్పుడు ఊరియాని ఏదో విధంగా ఏం చేద్దాం అంటే మందు తాగించి ఏ నువ్వు వెళ్ళు పడుకో అని ఏదో ప్రయత్నం చేశాడు. పడుకోబెట్టేసి ఆ పాపం తన మీద నెట్టేద్దాం అనుకున్నాడు, ప్రయత్నం చేశాడు. కానీ అతడు మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? యోవాబు, నా సైన్యాధిపతి అయిన యోవాబు మందలో ఉంటుండగా, లేకపోతే సైన్యంలో ఉంటుండగా, మందసము గుడారంలో ఉంటుండగా నేను ఇంటికెళ్ళి సుఖంగా ఉండడానికి ఎంత మాత్రం నేను ఒప్పుకోను, ఇక్కడే ఉంటాను అని అంత నమ్మకముగా మాట్లాడుతున్న ఒక సైనికుణ్ణి చంపడానికి కూడా ఇష్టపడుతున్నాడండి దావీదు. ప్రభునామానికే మహిమ కలుగునుగా. అప్పుడేమో చిన్న వస్త్రము ఆ కట్ చేస్తేనే అంత నొచ్చుకున్నాడు కదా, మరి ఇప్పుడు ఎంతగా నొచ్చుకోవాలి ఆయన? మరి చెప్పండి. అని ఏమని తన తన తనకే ఒక లెటర్ రాసి పంపిస్తున్నాడు సైన్యాధిపతికి, ఇది ఇవ్వంటే చదవకూడదు కదా, తన మరణమే చేతిలో పట్టుకుని వెళ్తున్నాడు ఊరియా. అతనికి ఇచ్చిన తర్వాత చదివాడు. ఏంటి అని అంటే, యుద్ధం మోపుగా జరుగుతుండగా ధైర్యవంతులు ఉంటారు కదా, ముందు పెట్టే ఇతనే, ముందు పెట్టిన తర్వాత కొట్టబడి చచ్చినట్టు నువ్వు వెనక్కి వచ్చే అంటే చంపడానికి ప్లాన్ చేశాడు.
అప్పుడున్న భక్తి ఇప్పుడు ఏమైంది? అప్పుడేమో రాజు అవ్వలేనప్పుడు, పెళ్ళి కాలేనప్పుడు మాత్రము పెళ్ళి సంబంధం రావాలని ప్రార్థన ఎక్కడ జరుగుతుంటే, ఉపవాసం ఎక్కడుంటే, మీటింగ్ ఎక్కడైతే అక్కడికే వెళ్తాం. పెళ్ళి అయిపోయిన తర్వాత మళ్ళీ కొంత సమస్య వస్తుంది, పిల్లలు పుట్టరు కదా, అయ్యా ప్రార్థన చెయ్యండి, బాధపడి కాళ్ళు ఎల్లపడి ప్రభువా కనికరించు నాయనా, ఆ దంపతుల్ని కనికరించి ఏదో చెయ్యి నాయనా అని ప్రార్థన చేస్తే కనికరించి కుమారుడు పుట్టిన తర్వాత ఇప్పుడు కనబడరు. ఏమంటే బొడ్డోడు ఏడుస్తున్నాడండి, కేకలేస్తున్నాడు, అందుకే రాలేకపోతున్నాడండి అంటాడు. పెళ్ళైన తర్వాత ఏమో మా ఆయన వెళ్ళొద్దు అంటున్నాడండి కదా. మేలు కాకముందు ఎంత ఉన్నా మేలు తర్వాత మనం ఎక్కువగా ఉండాలి కదా, అంతేనా? రాజు కాకముందు ఎలాగైతే ఉన్నాడు, రాజు అయిన తర్వాత కదా నమ్మకంగా ఉండాలి. రాజు అయిన తర్వాత ధీమా వచ్చింది, నేను రాజు కదా, ఇంకా తిరుగులేదు, నన్ను ఎవడు ఏమీ చేయలేడు, నన్ను ఇంకెవడో చూడలేడు అనుకున్న చూచుచున్న దేవుడు ఒకడు ఉన్నాడని సంగతి తెలియలేదు ఆయన. నాకు తెలియదు మీ గురించి, ఎవరికీ తెలియదు మీ గురించి, కానీ ఆయనకి మాత్రము తెలుసు. నేను మిమ్మల్ని ఆశీర్వదించలేను, ఆయన మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. నేను మీ జీవితంలో కార్యం చేయలేను, ఆయన మీ జీవితంలో కార్యం చేస్తాడు. కాబట్టి ఆయన ప్రతిదీ చూస్తున్నాడు కదా. ఆయన దృష్టికి మనం ఎలా ఉండాలి? ఈయన అనుకున్నాడు, నన్ను ఎవరు చూడట్లేదు, నన్ను ఎవరు ఏమీ చేయలేరు అనుకున్నాను. రాజు అయిన తర్వాత ఏమొచ్చేసింది? ధీమా వచ్చేసింది సార్. మీరు చూడండి, మీరు తర్వాత వెళ్ళి గమనించండి, మీకు ఆ స్థాయిలో ఆ స్థితిలో వెళ్తూ ఉంటే మీకు అర్థమవుతుంది నిజమే అన్నట్టు. అప్పుడు ప్రార్థనకు ఇప్పుడు ప్రార్థనకు, అప్పుడు భక్తికి ఇప్పుడు భక్తికి, అప్పుడు నడిపింపుకు ఇప్పుడు నడిపింపుకు, అప్పుడు ఉజ్జీవానికి ఇప్పుడు ఉజ్జీవానికి, అప్పుడు ఆసక్తికి ఇప్పుడు ఆసక్తిని, చాలా డిఫరెన్స్ ఉంటాయి. అందుకే ఇది చెప్తాను, ఆపరేషన్ అయిపోవడం ఇంపార్టెంట్ కానీ కాదు, తదుపరి జాగ్రత్తలు చాలా ఇంపార్టెంట్ అండి. ఏది పడితే అది తినేస్తామా, మాంసం తినేస్తామా, మటన్ తినేస్తామా? కాదు కదా. డాక్టర్లు వద్దన్నారు, ఖచ్చితంగా పాటిస్తే ఎక్కువ కాలం బ్రతుకుతాం, లేదంటే మరలా అక్కడ పడుకొని మా ఆయన గురించి ప్రార్థన చేయండి, అక్కడ పడుకుని ఉన్నాడు, దేవునికి స్తోత్రం అని ఏడవలసిన పరిస్థితి అన్న. దేవుడు కార్యం చేయలేదంటే చేశాడు, మరలా ఎందుకు వచ్చిందంటే తీసుకోవాల్సిన జాగ్రత్త నువ్వు తీసుకోలేదు కాబట్టి. కాబట్టి మేలు జరిగింది కాబట్టి ధీమా పడవద్దు. ఆ తర్వాత మనం ఎక్కువగా ఉజ్జీవంగా ఉండాలి, ఆ తర్వాత మనం పరిచర్యలో ఎక్కువ ఉండాలి, ఆ తర్వాత మనం ప్రార్థనలో ఎక్కువ ఉండాలి. దేవుడు మేలు చేస్తున్న కొలది మనం దేవుని సన్నిధిలో నాటబడాలి, అంతే కదా.
ఎవ్వరు చేయ తెలియకుండా కార్యం చేశాడు దావీదు. దేవుడు చూస్తున్న దేవుడు తీర్పు తీర్చాడు. సొంత కొడుకే చంపడానికి వచ్చాడు కదా. ఖాళీ నడక మీద పరుగెత్తి అరణ్యమునకు పారిపోవడానికి కారణం ఎవరు అని అంటే ఆయన చేసిన పని. క్రైస్తవులకి జరిగేది ఒకటి చెబుతాను, అక్కడ తీర్పు ఉండదు, ఇక్కడే మీకు తీర్పు తీరుస్తాడు. చేస్తున్న తప్పిదములన్నిటికీ దేవుడు ఇక్కడే తీర్పు తీరుస్తూ ఉంటాడు. అక్కడ ఏంటంటే లెక్క అడుగుతాడు, అక్కడ అక్కడ లెక్క అడుగుతాడు, ప్రతిదీ లెక్క అడుగుతాడు. నువ్వు చేస్తున్న తప్పిదంకు ప్రతిదీ ఇక్కడే జరుగుతుందని నీకు. దావీదు తప్పు చేయగానే ఇక్కడే పనిష్మెంట్ జరిగిందా, అక్కడ జరిగిందా? ఆయన తొందరపాటులో మాట్లాడేశాడు, ఏయ్ ఎవరది అనేసి ఒక గొర్రెకు నాలుగు గొర్రె ఇచ్చేయాలని ఆవేశంతో మాట్లాడాడు. అంటే ఒక మనిషికి నాలుగు మనుషులు చంపేయాలన్నాడు. నలుగురు కుమారులు చనిపోయారు, నలుగురు కుమారు చనిపోయారు. పుట్టిన బిడ్డ చచ్చిపోయాడు, పెద్ద కుమారుడు చచ్చిపోయాడు, అమ్నోను చచ్చిపోయాడు, అబుసలోము చచ్చిపోయాడు. అందగాడండి, ఎదిగొచ్చిన కొడుకండి, చూస్తే మురిసిపోతారు తల్లిదండ్రులు, అలాంటి కొడుకు చచ్చిపోయాడు. కారణం ఏంటంటే అబుసలోము చేసిన తప్పు కాదు, రాజు అయిన తర్వాత తీసుకోవాల్సిన నిర్ణయము తేడా వచ్చింది కాబట్టి, ధీమా వచ్చింది కాబట్టి. అప్పుడేమో పరిశుద్ధంగా ఉన్నాడు, ఇప్పుడేమో అపవిత్రంగా ఉన్నా సరే పర్వాలేదు అనుకున్నాడు కాబట్టి. అది మంచిది కాదు మనకి. ఎవరికి? మీరు మరీ సీరియస్ అయిపోతే బాగోదు. సరే, లేట్ అయిపోతుంది కాబట్టి ముందుకు వెళ్దాం. సొలొమోను ఎంత జ్ఞాని అండి, అండి దేవుడే మెచ్చుకున్నాడు కదా, ఆయన ప్రార్థన దేవుడే మెచ్చుకున్నాడు కదా. అరే రే రే నువ్వేమైనా డబ్బులు అడుగుతావేమో అనుకున్నాను, ఐశ్వర్యం అడుగుతావేమో అనుకున్నాను, శత్రు ప్రాణము అడుగుతావేమో అనుకున్నాను. నువ్వేంటి అయ్యా, నువ్వు ప్రజలు, నీ ప్రజలకి నాకు ఇచ్చావు కదా, వారి మీద అధికారిగా పెట్టావు కదా, వారిని సరిగ్గా పరిపాలించడానికి నాకు జ్ఞానాన్ని ప్రసాదించు అని అడుగుతావు. ఇది నాకు నచ్చిందయ్యా, కాబట్టి జ్ఞానం ఇస్తున్నాను. అది ఎలాంటి జ్ఞానం అంటే నీ తర్వాత కానీ నీ ముందు కానీ అలాంటి వాడు ఇంకొకడు ఉండడు అనేసి అద్భుతమైన జ్ఞానాన్ని, ఆ జ్ఞానాన్ని బట్టి రాజుల గ్రంథం తొమ్మిదో అధ్యాయము మొదటి మాటలో తన నగరను
సొలొమోను యెహోవా మందిరమును రాజనగరు కట్టయు కట్టుటయు తాను
సొలొమోను యెహోవా మందిరమును రాజనగరను కట్టుటయు తాను
రాజనగరును తాను చేయగోరినదంతటిని చేయుటయు ముగించిన తరువాత
ఓకే ఓకే ముగించిన తర్వాత అన్నాడు. దేవుడు తన రాజ్యాన్ని తనకి అధిపతిగా అంటే ఆ రాజుగా చేసిన తర్వాత చుట్టుపక్కన ఉన్న రాజ్యం అంతటికి సమాధానాన్ని దేవుడు కలుగజేశాడు. దావీదు ఉన్నప్పుడు అందరూ శత్రువులే, కానీ సొలొమోను వచ్చిన తర్వాత చుట్టూ దేవుడు సమాధానాన్ని కలుగజేశాడు. సమాధానాన్ని కలుగజేసిన ఇతనికి జ్ఞానాన్ని ఇచ్చాడు. ఆ జ్ఞానాన్ని బట్టి, ఆ సమాధానాన్ని బట్టి ఆ సొలొమోను ఏం చేశాడంటే రాజ నగరమును కట్టాడు. ఆ తర్వాత దేవుని మందిరమును కట్టాడంట. దేవుని మందిరమును కట్టాడు. రెండు కట్టిన తర్వాత ఆ సేవకుల్ని నిలబెట్టడం, ఎక్కడ ఏ పద్ధతిగా ఎలా నిలబెట్టడం, ఇవన్నీ తన జ్ఞానాన్ని తను తీర్పు తీరుస్తున్న తీర్పును ఇవన్నీ వింటున్న వారు ఆశ్చర్యపోయిన తర్వాత సేబాదేశపు రాణి వచ్చి టెస్ట్ చేయాలనుకుందంట. వచ్చింది, అడిగిందంట. ఎన్ని అడిగిందో దానికి సింపుల్గా ఆన్సర్ చెప్పేశాడంట సొలొమోను. దేవునికి స్తోత్రం. అప్పుడు సేబాదేశపు రాణి అంటుంది, నా దేశంలో ఉండేటప్పుడు నీ గురించి విన్న వార్త కొంచెమే, అది సగంలో కూడా సగం అసలు లేనే లేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత దానికంటే మించి నేను చూశాను అనేసి దేవుణ్ణి స్తుతించింది. Praise the Lord. అలా దేవుడు అద్భుతాలు చేశాడు. మందిరాన్ని కట్టిన తర్వాత మందిరాన్ని కట్టిన తర్వాత ఆయన మోకాలోని ప్రార్థన చేస్తాడు. ఆయన మోకాలోని ప్రార్థన చేసిన తర్వాత దేవుడు తన ప్రార్థన ఆలకించి
నీవు చేసిన ప్రార్థన విన్నపము నేను అంగీకరించి తిని.
రెండవ దినవృత్తాంత గ్రంథము ఏడవ అధ్యాయం మొదటి ఆ వచనంలో సొలొమోను తాను చేసిన ప్రార్థన ముగించినప్పుడు అగ్ని ఆకాశము నుండి దిగి దహన బలులను ఇతరమైన బలులను దహించెను.
ప్రార్థన ముగించినప్పుడు అగ్ని ఆకాశం దహన బలులను ఇతరమైన యెహోవా తేజస్సు
యెహోవా తేజస్సు మందిరము నిండా నిండెను. యెహోవా తేజస్సుతో మందిరము నిండినందున యాజకులు అందులో ప్రవేశించలేక యుండిరి. అగ్నియు యెహోవా తేజస్సును మందిరం మీదికి దిగి దిగగా చూచి ఇజ్రాయేలందరూ సాష్టాంగ నమస్కారము చేసి యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండునని చెప్పి ఆయనను ఆరాధించి. నిజానికి యాజకులు ప్రార్థన చేయాలి. సొలొమోను అందరి ఎదుట మోకరించి ప్రార్థన చేసినప్పుడు దేవుడు గొప్ప వింత కార్యమును జరిగించాడు, ఒక ఆశ్చర్య కార్యమును జరిగించారు. దేవుని తేజస్సుతో మందిరాన్ని నింపేశాడు. ఆ మందిరంను నింపబడిన తర్వాత యాజకులే లోపలికెళ్ళి పరిచర్య చేయలేనంత తేజస్సుతో దేవుడు మహిమతో నింపాడు. Praise the Lord. ఎంత అద్భుతం జరిగి ఉంటుంది ఒకసారి ఊహించండి ఆ సన్ని సన్నివేశాన్ని. అలాంటి గొప్ప రాజు, అలాంటి జ్ఞానము కలిగిన ఆ రాజు ఎప్పుడైతే స్థిరపడ్డాడో ఎప్పుడైతే స్థిరపడ్డాడో ఇప్పుడు ఎలా ధీమా వచ్చిందంటే నచ్చిన అమ్మాయిని చేసుకోవడానికి ట్రై చేస్తున్నాడు. ఇప్పుడు ఏంటి, ఎంతమంది ఎంతమందిని చేసుకున్నాడండి? వెయ్యి మందిని పెళ్లి చేసుకున్నాడంట. ఎంత? మూడు వందల మంది ఉపపత్నులు, ఏడు వందల మంది రాజకన్ కుమార్తెలండి.
ఏడు
అంటే నలభై సంవత్సరాల పరిపాలనలో పద్నాలుగు రోజులకి, బహుశా పద్నాలుగు రోజులకి అనుకుంటాను, పద్నాలుగు రోజులకి నలభై రోజులకి ఒక్కొక్కరిని చేసుకుంటూ వచ్చాడండి. హా. రాజు అయిన వాడు ఎక్కువ మందిని వివాహము చేసుకోకూడదు, అసలు అంటే ఐగుప్తుకే వెళ్ళకూడదు, గుర్రములు రథములు ఐగుప్తు నుంచి తేకూడదు అని బైబిల్ చెబుతుంటే గుర్రములు రథములు ఐగుప్తు నుంచి తీసుకొచ్చాడంట, ఐగుప్తు కుమార్తెను చేసుకున్నాడంట. పదకొండో అధ్యాయం మీరు చూడండి, రాజుల గ్రంథం పదకొండో అధ్యాయం, మొదటి రాజుల తొమ్మిదో వచనంలో,
ఇశ్రాయేలు దేవుడు అతనికి రెండు మార్లు ప్రత్యక్షమై
ఇజ్రాయెల్ దేవుడైన యెహోవా నువ్వు ఇతర దేవతలను వెంబడింపవద్దని వలదని అతనికి ఆజ్ఞాపించినను సొలొమోను హృదయము ఆయన ఎదుట నుండి తొలగిపోయెను. యెహోవా తనకిచ్చిన ఆజ్ఞను అతడు గైకొనకపోగా యెహోవా అతని మీద. ఇతడు ఆత్మీయుడా కాదా? తలలెత్తండి, స్తోత్రం చెప్పండి. మొదటి రాజుల గ్రంథం పదకొండో అధ్యాయము తొమ్మిది పది చదువుతున్నాం ఇప్పుడు. గుమ్మములారా, ఇతడు ఆత్మీయుడా కాదా? పరిశుద్ధుడా కాదా? ప్రార్థన పరుడా కాదా? యథార్థవంతుడా కాదా? కదా? దేవుడు కోరుకున్న వ్యక్తే కాదా? దేవునికి ఇష్టడుగా జీవిస్తున్న వ్యక్తే కాదా? కదా? ఊగాని ఆగాని మీరు అనకపోవడమే నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. సొలొమోను జీవితంలో జరిగినది కానీ కాదు, మీకు మిమ్మల్ని బట్టి. స్తోత్రం, హల్లెలూయా. నిద్రస్తున్నారు, స్తోత్రం చెప్దాం. ఎప్పుడైతే దేవుడు స్థిరపరిచాడో, మనం పాడతాంగా, స్థిరపరచువాడవు బలపరచువాడవు, ఆ తర్వాత ఏమవడవు, అది కావాలి కదా. ఆయన స్థిరపరుస్తాడు నిజమే, నిన్ను ఆశీర్వదిస్తాడు నిజమే, ఆయన ఉన్నత స్థాయికి నడిపిస్తాడు నిజమే. దేవుడు ఎందుకు తెలుసా కొంతమందికి ఎవడో ప్రార్థన చేసింది జవాబు ఎందుకు రాదు తెలుసా? దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి. అదేంటి ప్రేమిస్తే ఎవడా అంటారా?
మీరు జారిపోవడం దేవునికి ఇష్టం లేదు, మీరు పడిపోవడం దేవునికి ఇష్టం లేదు, మీరు దూరం అయిపోవడం దేవునికి ఇష్టం లేదు, నిన్ను పోగొట్టుకోవడం దేవునికి ఇష్టం లేదు. నాది మాస్టర్ బైక్ ఉండేది కదా, అది ఇంట్లోనే ఉంది. పిల్లలు పద్దెనిమిది సంవత్సరాలు వచ్చింది కదా, వాళ్ళ అమ్మ ఇవ్వచ్చు కదా, ఒరే వద్దురా ఏమైపోద్ది అనేసి ఇవ్వట్లేదు ఇప్పటి వరకు. దేవునికి స్తోత్ర. వచ్చు డ్రైవింగ్, ఎందుకు అని అంటే అమ్మో ఇవన్నీ జరుగుతున్నాయి, ఏం జరుగుతుందో అని. తల్లులు ఎందుకు అని అంటే నా కుమారుని నేను పోగొట్టుకొనకూడదు, అంతేనా? యేసయ్య కూడా అందుకే కొన్ని ఇవ్వడు, కొన్ని ఇవ్వడు. ఇతడు చేసింది ఏమిటి అని అంటే క్రైస్తవుల్ని చేసుకుంటే బాగున్ను, ఎవరిని పడితే ఇది చెప్తాను. దీని దీనికి సంబంధించిన కొన్ని మాటలు ఉన్నాయి, ఇందులో యాడ్ చేయకుండా స్పెషల్గా దాని గురించి చెప్తాను. కాబట్టి క్రైస్తవులు ఎవరిని చేసుకోవాలి? క్రైస్తవులనే చేసుకోవాలి. అంతా అయిపోయిన తర్వాత పాస్టర్ గారు ఇబ్బంది అయిపోతుంది, ప్రార్థించి ఏం చేయగలం చెప్పండి? మన చేతిలో ఏమైనా ఉందా? కానీ దేవుడు పదే పదే గుర్తు చేస్తున్నాడు కదా, పదే పదే మనకి జ్ఞాపకం చేస్తున్నాడు కదా, అది మంచిది కాదు. నేను ఒక మాట అంటాను, నీ దేవుడు వివాహ సంబంధం తీసుకుని రాలేడా? ఒక మంచి సంబంధం తీసుకుని రాలేడా? వారి దేవుడు కార్యం చేస్తాడా? మీ దేవుడు చేయలేడా? మరి మీరే కదా ఎర్ర సముద్రం పాయలు చేసింది ఆయనే అని, ఎండిపోయిన ఎముకలను ఒక సైన్యంగా మార్చిందని ప్రార్థన చేసింది ఎవరు? మరి అనట్లేదు అనట్లేదు. మరి మీరే కదా లాజర్ను బ్రతికించిన దేవుడు ఆయనే కదా చచ్చిపోయిన బాడీని కూడా. స్తోత్రం చెప్తలేదు మీరు ఇంకా. మరి నీ జీవితంలో ఎందుకు కార్యం చేయడు? అద్భుతాలు చేస్తాడండి, ఊహించలేని కార్యం చేస్తాడండి. అందుకే ఆయన పాడాడు కదా, ఊహించలేదయా నీ మేలులన్నీయు, తలంచలేదయ్యా నీ గొప్ప కార్యం. ఆయన కార్యం ఊహించలేమండి, అలాంటి కార్యము నా దేవుడు చేస్తాడు నీ పట్ల. Praise the lord. చచ్చిపోతారు అన్న వారిని కూడా దేవుడు లేవనెత్తాడు.